నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. పప్పుశనగకు పొగమంచు దెబ్బ, రాలిపోతున్న పూత, చనిపోతున్న మొక్కలు, సగానికి పైగా తగ్గనున్న దిగుబడి. పప్పుశనగ రైతును పొగమంచు ముంచేస్తోంది. పంట దిగుబడిపై పొగమంచు, అధిక తేమ ప్రభావం తీవ్రంగా పడుతోంది. గత 15 రోజులుగా తెల్లవారుజామున, ఉదయం సమయాల్లో పొగమంచు తీవ్రంగా కురుస్తోంది. దీంతో పంట పూతంతా రాలిపోతోంది. మొక్కలు సైతం చనిపోతున్నాయి. దిగుబడికి అత్యంత కీలక సమయం పూత దశ. ఈ నేపథ్యంలో ప్రతికూల వాతావరణం ఏర్పడటంతో పూత మొత్తం రాలిపోతోంది. మరోపక్క ఇటీవల కాలంలో తుపాన్ వర్షాలతో భూమిలో తేమశాతం పెరగడం, ఆకాశం మేఘావృతం కావడంతో పప్పుశనగ పంటకు వేరుకుళ్లు, ఆకుమాడు తెగుళ్లు సోకాయి. పైరు పచ్చగా ఉండటంతో ఈసారి దిగుబడి వస్తుందని ఆశలు పెట్టుకున్న రైతులకు నిరాశే ఎదురవుతోంది. కొలిమిగుండ్ల మండలంలోని కలవటాళ్ల, నందిపాడు, తిమ్మనాయనిపేట, నాగిశెట్టిపెల్ల, హనుమంతగుండం, ఎర్రగుడి, పెద్ద వెంతుర్ల, కమ్మవారిపల్లె, కోటపాడు, కొలిమిగుండ్ల, చింతలాయపల్లె, అబ్దుల్లాపురం, కోరుమాను పల్లె, ఉమ్మాయపల్లె, కనకాద్రిపల్లె, నాయనిపల్లె, పెట్నికోట తదితర గ్రామాల్లో రైతులు 11,895 ఎకరాల్లో పప్పు శనగ పంటను సాగు చేశారు. ప్రస్తుతం పంటంతా పూత దశలో ఉంది. గత 15 రోజులుగా వాతావరణ పరిస్థితులతో తెల్లవారుజామున, ఉదయం వేళల్లో పంటపై పొగమంచు కమ్ముకుంటోంది. దీని ప్రభావంతో పూత రాలిపోతోంది. ఫలితంగా దిగుబడి పూర్తిగా తగ్గే అవకాశం ఉందని రైతులు ఆవేదన చెందుతున్నారు. ఒకసారి పూత రాలిపోయినా వాతావరణం మళ్లీ అనుకూలిస్తే మరోసారి పూత వచ్చే అవకాశం ఉంటుందని, అయితే దిగుబడి సగానికి పైగా పడిపోయే పరిస్థితులు ఉంటాయని రైతులు పేర్కొంటున్నారు. పప్పుశనగ పంట సాగుకు విత్తనం మొదలు ఎరువులు, రసాయన మందులు, కలుపులు, సేద్యం తదితర వాటికి కలిపి ఎకరాకు 25,000 దాకా రైతులు పెట్టుబడి పెట్టారు. మెట్ట భూముల్లో పంట బాగా పండితే ఎకరాకు 5 నుంచి 6 క్వింటాళ్ల దిగుబడి వస్తుంది. ఈ ఏడాది ప్రతికూల వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో సగానికి పైగా దిగుబడి పడిపోయే పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో అన్నదాతలు దిక్కుతోచని పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. పూతంతా రాలిపోయింది. పెద్ద వెంతుర్ల గ్రామం రైతు సిరిపిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి మాట్లాడుతూ, మాకు పప్పుశనగ పంటే జీవనాధారం. ఈసారి వర్షాలు కురవటంతో 15 ఎకరాల వరకు శనగ పంట సాగు చేశా. ఎకరాకు 25,000 దాకా పెట్టుబడి పెట్టా. పంట పచ్చగా పెరిగి పూత కూడా బాగా రావటంతో ఆనందించాం. తీరా పూత వచ్చాక వరుస వర్షాలు పడటంతో వాతావరణ పరిస్థితులు మారిపోయాయి. ఉదయాన్నే పొగ మంచు పంటను కమ్మేస్తుండటంతో పూతంతా రాలిపోయింది.
గతంలో వర్షాలు పడక పంట నష్టపోయాం. ఇప్పుడేమో వర్షాలతో పంట కోల్పోతున్నాం. పెట్టుబడి ఖర్చులు కూడా రావడం కష్టమే. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ప్రభుత్వమే ఆదుకోవాలి అని వాపోయారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.